అయితే ఈ రోగాలను మేము మేము ఎప్పుడు కూడా ఆరోగ్యం ఇయ్యలేము. మీకున్న రోగాన్ని పైసలు తీసుకొని రోగాన్ని తగ్గిస్తాం, కానీ మీ ఆరోగ్యాన్ని ఇయ్యం. అది ఆరోగ్యం మీ దగ్గరనే ఉన్నది, మీరు కాపాడుకోవాలి. దానికి మేం చేయగలిగిన సహాయం చేస్తాం, అంతేగాని డాక్టర్ అంటే ఆరోగ్యం ఇస్తాడు అని చెప్పేసి అనుకోవద్దు. ఆరోగ్యం మీ దగ్గరనే ఉన్నది, ఆ భాగ్యం మీ దగ్గరనే ఉన్నది. ఏం చేస్తామంటే సిగరెట్ తాగుతాం, కళ్ళు తాగుతాం, విస్కీ తాగుతాం, పైసలు ఎక్కైనా కొద్ది. దాంతో మనం రోగాన్ని పైసలిచ్చి కొనుక్కుంటున్నాం. అది రోగం ఊరికేనే రాదు, పైసలు ఇస్తేనే వస్తుంది. పైసలు ఇచ్చి కొనుక్కుంటున్నాం. అది మనం తెలుసుకోవాలి. మొట్టమొదటి విషయం అది. అనారోగ్యాన్ని మనమే కొనుక్కొని పైసలు ఇచ్చి కొనుక్కుంటున్నాం. మళ్ళా దాన్ని దూరం చేసుకునేటందుకు డాక్టర్లకు, దవాఖాన్లకు మస్తు పైసలు పెడుతున్నాం. మనం సంపాదించిన దాంట్లో సగం అంతా దానికే పోతుంది. కనుక ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి అంటే ఈ ప్రధానంగా స్త్రీల లోపల క్యాన్సర్లు తీసుకుంటే గర్భసంచి క్యాన్సరు, తర్వాత రొమ్ముల క్యాన్సరు చాలా ఎక్కువ మందికి వస్తున్నది.
మీ ఊర్లో కూడా ఒక ముగ్గురు నలుగురికి ఉండి ఉంటుంది. అంటే ప్రతి ఐదు వందల మంది లోపల ఇద్దరు ముగ్గురికి ఉంటుంది. కనుక దాన్ని ఆ ఆరోగ్య దాన్ని ఆ క్యాన్సర్ అనేది ఎప్పుడు వస్తున్నది అనేది మనకు తెలియదు. అదేదో మనం మామూలు అనుకుంటాం, జయాకి ఇదే కదా అని చెప్పేసి అనుకుంటాం. కానీ కాదు. అది ఏంటంటే ప్రతి ఏ చిన్న మనకు తేడా వచ్చినా కానీ ఈ మన రొమ్ములు రొమ్ముల వల్ల కానీ, లేకపోతే గర్భసంచికి సంబంధించి కానీ, బట్ట ఇవుడు కానీ, తెల్ల బట్ట కానీ, ఎర్ర బట్ట కానీ ఎక్కువైతున్నది. ముప్పై నలభై ఏళ్ళకి ముట్లు ఉడిగిపోయిన తర్వాత మళ్ళా రా తర్వాత బాగా దగ్గస్తున్నది, ఉక్కనే ఊకనే దగ్గస్తున్నది, దగ్గితే ఎప్పుడన్నా రక్తం పడుతున్నది అంటే అది కూడా క్యాన్సర్ కు లక్షణము. తర్వాత రొమ్ములో ఏదో చిన్న గడ్డ, పెసర గింజ అంత ఉంటది. ఆ పెసర గింజ అంత ఉన్నది, అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరిగి అది గుమ్మడికాయ అంత అవుతుంది. అది పెసర గింజ అంత ఉన్నప్పుడే మనం ఇట్లా ముట్టుకుంటే తెలుస్తుంది, ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. అది కొంచెం చూసుకోవాలి. అది అంటే మేము చేసే పరీక్ష.
లక్ష లక్షలు దవాఖానలో పోసినా కూడా ఆ ఇల్లు ఆర్థికంగా దివాలా తీస్తుంది, ఆ మనిషి బతకలేనటువంటి స్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకని గ్రేస్ ఫౌండేషన్ కి సంబంధించినటువంటి వాళ్ళు ప్రభాకర్ అన్నతో మాట్లాడి మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ తో పాటు ఎవరికైతే క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయో మొదట్లోనే కనిపెట్టగలిగితే మనం వాళ్లకు లైఫ్ ని ఇవ్వగలుగుతాం. నలభై యాభై సంవత్సరాలు అదనంగా బతికేటటువంటి స్థితి వస్తుంది. కాబట్టి క్యాన్సర్ ఉండేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మందులతో తగ్గ చేయించుకోవచ్చు. అలాంటి లక్షణాలు కనుక కనబడితే ఆరోగ్యమైనటువంటి గ్రామాన్ని, రావుట్ల లాంటి గ్రామము, గడుకోల్ లాంటి గ్రామాల్లో, ఇక్కడ ఈ మండలంలో రెండు గ్రామాలలో క్యాంప్ వేసి అవేర్నెస్ తో పాటు ఈ ఇక్కడ టెస్టులు కూడా చేసి వాళ్ళ గనక లక్షణాలుంటే మందులతో తక్క చేసి రోగాన్ని లేకుండా చేసేటటువంటి ప్రక్రియని కూడా మనం చేద్దామని ఈ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. క్యాన్సర్ అనగానే భయం వస్తుంది, క్యాన్సర్ అనగానే ప్రాణం పోతుందేమో అనిపిస్తున్నది. క్యాన్సర్ అనేది ఎలా మనం మొదట్లో కనిపెడితే, కనుక్కుంటే కనుక అది ఏమాత్రం కూడా ప్రాణాలు తీసే విషయం కాదు. ఎట్లయితే షుగర్ వస్తే షుగర్ కూడా ఈ మధ్య నలభై శాతం యాభై శాతం మంది కూడా పాకుతున్న స్థితి ఉంది అనేక గ్రామాల్లో. ఎందుకని వస్తుంది? దాన్ని దాన్ని కనుక మనం పట్టుకోకపోతే, దాన్ని మందులు వాడకపోతే, జాగ్రత్తలు తీసుకోకపోతే అది కూడా తొందరగానే మనిషిని బాడీని వీక్ చేస్తుంది, అనేక అవయవాల మీద దాని ప్రభావం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో కూడా మనం చేయడం జరుగుతుంది. అమ్మలు అక్కలు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మలందరూ కూడా యాభై ఏళ్ళ పైననే ఉన్నారు, సరే మంచిగానే ఉంది. ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి అమ్మలకు, అక్కలకు, యువతులకు, యువకులకు కూడా ఈ ప్రోగ్రామ్ కు సంబంధించిన అవేర్నెస్, అవగాహన అవసరం. ఎందుకంటే మనం తినే తిండి, మనం జీవించే జీవన విధానం, ఉరుకు పరుగుల జీవితంలో మనం ఎప్పుడు కూడా ఆర్థిక పరంగా పోటీ పడతాం గానీ ఆరోగ్య విషయాలు ఎప్పుడు కూడా మనం పట్టించుకోవటం లేదు. ఈ ఆరోగ్యం ఉంటేనే ఈ ఈ బంగళాలు, ఈ ఆర్థిక పరమైనటువంటి సుఖశాంతుల జీవితాన్ని అనుభవించగలుగుతామనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ ఉండేటటువంటి నలభై యాభై మందికి సంబంధించినటువంటి అమ్మలు కూడా మీ ఇళ్లలో కూడా ఈ విషయాన్ని చెప్పాలా. ఇక్కడ ఉండేటటువంటి అనేక రకాల జబ్బులకు ప్రధానంగా క్యాన్సర్ తోని సంవత్సరానికి లక్షల మంది చనిపోతున్నారు స్టేట్ లో గాని దేశవ్యాప్తంగా కోట్ల మంది కూడా మరణిస్తున్నారు. ఇది ఈ మహమ్మారి మన బాడీని మనకు తెలియకుండా తినేసేటటువంటి మహమ్మారి. దీని పట్ల జాగ్రత్తగా ఉండి ఆ లక్షణాలని రాకుండా చేసుకోవడం కోసం సార్ చెప్తారు. వస్తే ఏం జాగ్రత్తలు పాటించాలో కూడా తెలుసుకోవటానికి ఈ క్యాంప్ ఉపయోగపడాలని మన రైతు సంఘం, కార్మిక సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం, యువజన సంఘం కూడా ఎప్పుడు ప్రభుత్వాలు ఏ అసమానతలు ఉన్నటువంటి సమాజం పైన మాట్లాడటమే కాదు, ఆరోగ్యపరమైనటువంటి సమాజం కూడా ఈ దేశానికి అవసరం అయితేనే ఆ సమాజాన్ని అనుభవించగలుగుతామనే విషయాన్ని ఈ ప్రజా సంఘాలుగా మా బాధ్యతగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని మేము వాళ్ళతో మమేకమై చేయడానికి ఈ ఉద్దేశం అనే విషయాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. లక్షల లక్షలు దవాఖానలో పోసినా కూడా ఆ ఇల్లు ఆర్థికంగా దివాలా తీస్తుంది, ఆ మనిషి బతకలేనటువంటి స్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకని గ్రేస్ ఫౌండేషన్ కు సంబంధించినటువంటి వాళ్ళు ప్రభాకర్ అన్నతో మాట్లాడి మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ తో పాటు ఎవరికైతే క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయో మొదట్లోనే కనిపెట్టగలిగితే మనం వాళ్లకు లైఫ్ ఇవ్వగలుగుతాం. నలభై యాభై సంవత్సరాలు అదనంగా బతికేటటువంటి స్థితి వస్తుంది. కాబట్టి క్యాన్సర్ ఉండేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మందులతో తగ్గ చేయించుకోవచ్చు. అలాంటి లక్షణాలు కనుక కనబడితే ఆరోగ్యమైనటువంటి గ్రామాన్ని, రావుట్ల లాంటి గ్రామము, గడుకోల్ లాంటి గ్రామాల్లో, ఇక్కడ ఈ మండలంలో రెండు గ్రామాలలో క్యాంప్ వేసి అవేర్నెస్ తో పాటు ఈ ఇక్కడ టెస్టులు కూడా చేసి వాళ్ళ గనక లక్షణాలుంటే మందులతో తక్క చేసి రోగాన్ని లేకుండా చేసేటటువంటి ప్రక్రియని కూడా మనం చేద్దామని ఈ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. క్యాన్సర్ అనగానే భయం వస్తుంది, క్యాన్సర్ అనగానే ప్రాణం పోతుందేమో అనిపిస్తున్నది. క్యాన్సర్ అనేది ఎలా మనం మొదట్లో కనిపెడితే, కనుక్కుంటే కనుక అది ఏమాత్రం కూడా ప్రాణాలు తీసే విషయం కాదు. ఎట్లయితే షుగర్ వస్తే షుగర్ కూడా ఈ మధ్య నలభై శాతం యాభై శాతం మంది కూడా పాకుతున్న స్థితి ఉంది అనేక గ్రామాల్లో. ఎందుకని వస్తుంది? దాన్ని దాన్ని కనుక మనం పట్టుకోకపోతే, దాన్ని మందులు వాడకపోతే, జాగ్రత్తలు తీసుకోకపోతే అది కూడా తొందరగా మనిషిని బాడీని వీక్ చేస్తుంది, అనేక అవయవాల మీద దాని ప్రభావం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో కూడా మనం చేయడం జరుగుతుంది. అమ్మలు, అక్కలు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మలందరూ కూడా యాభై ఏళ్ళ పైననే ఉన్నారు. సరే, మంచిగానే ఉంది. ప్రతి ఇరు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి అమ్మలకు, అక్కలకు, యువతులకు, యువకులకు కూడా ఈ ప్రోగ్రామ్ కి సంబంధించిన అవేర్నెస్, అవగాహన అవసరం. ఎందుకంటే మనం తినే తిండి, మనం జీవించే జీవన విధానం, ఉరుకు పరుగుల జీవితంలో మనం ఎప్పుడు కూడా ఆర్థిక పరంగా పోటీ పడతాం గానీ ఆరోగ్య విషయాలు ఎప్పుడు కూడా మనం పట్టించుకోవటం లేదు. ఈ ఆరోగ్యం ఉంటేనే ఈ ఈ బంగళాలు, ఈ ఆర్థిక పరమైనటువంటి సుఖశాంతుల జీవితాన్ని అనుభవించగలుగుతామనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ ఉండేటటువంటి నలభై యాభై మందికి సంబంధించినటువంటి అమ్మలు కూడా మీ ఇళ్లలో కూడా ఈ విషయాన్ని చెప్పాలా. ఇక్కడ ఉండేటటువంటి అనేక రకాల జబ్బులకు ప్రధానంగా క్యాన్సర్ తోని సంవత్సరానికి లక్షల మంది చనిపోతున్నారు స్టేట్ లో గాని దేశవ్యాప్తంగా కోట్ల మంది కూడా మరణిస్తున్నారు. ఇది ఈ మహమ్మారి మన బాడీని మనకు తెలియకుండా తినేసేటటువంటి మహమ్మారి. దీని పట్ల జాగ్రత్తగా ఉండి ఆ లక్షణాలని రాకుండా చేసుకోవడం కోసం సార్ చెప్తారు. వస్తే ఏం జాగ్రత్తలు పాటించాలో కూడా తెలుసుకోవటానికి ఈ క్యాంప్ ఉపయోగపడాలని మన రైతు సంఘం, కార్మిక సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం, యువజన సంఘం కూడా ఎప్పుడు ప్రభుత్వాలు ఏ అసమానతలు ఉన్నటువంటి సమాజం పైన మాట్లాడటమే కాదు, ఆరోగ్యపరమైనటువంటి సమాజం కూడా ఈ దేశానికి అవసరం అయితేనే ఆ సమాజాన్ని అనుభవించగలుగుతామనే విషయాన్ని ఈ ప్రజా సంఘాలుగా మా బాధ్యతగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని మేము వాళ్ళతో మమేకమై చేయడానికి ఈ ఉద్దేశం అనే విషయాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మనం ఎండి గారిని తీసుకొచ్చి ఇదే గ్రామ పంచాయతీలో మనం తొమ్మిది సంవత్సరాల కింద ఏర్పాటు చేశాం. ఎందుకంటే రైతు ఏదైతే ప్రగతిశీల రైతు సంఘం ఉందో, వ్యవసాయ కార్మిక సంఘం ఉందో, లేదా బీడీ కార్మిక సంఘం, మహిళా సంఘం మన పేదరికాన్ని అధిగమించడానికి, పేదరికాన్ని పోగొట్టడానికి, దోపిడీని ప్రశ్నించడానికి ఏ రకంగా అయితే పోరాటాలు చేస్తున్నామో అదే సమయంలో మన ఆరోగ్యాన్ని కూడా మనం జాగ్రత్త చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఉన్న అవకాశాలను ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో హైదరాబాద్ లో ఉన్న గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారికి సహాయం కోసం డాక్టర్ సూరి సార్ని నేను రిక్వెస్ట్ చేయగా దాదాపు నాలుగు నెలల నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది నాలుగు నిమిషాల్లో రాలేదు. ఇది నాలుగు నెలల నుంచి పాపం వాళ్లకు వేరే వేరే ప్రాంతాలు పోవాల్సింది, సారు చొరవ తీసుకుని లేదని చెప్పేసి నిన్న గడుకోలు స్టార్ట్ అయింది. గడుకోలు దాదాపు రెండు వందల డెబ్బై రెండు మంది చూయించుకున్నారు. అదే సమయంలో దాదాపుగా ఇవాళ రావుట్ల, రేపు మోర్తాడు, తర్వాత మచ్చర్ల, తర్వాత నిజామాబాదు, దాదాపు ఇన్ని రోజులు హైదరాబాద్కి వచ్చిన ఏదైతే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ సిబ్బంది ఇరవై మంది మన కోసం వచ్చిండ్రు. దానికి మనం ఉపయోగి మనం దాన్ని వాడుకోవాలి, వాళ్ళ కృతజ్ఞతలు కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా పేరు పేరున ఆ సార్లందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అన్నలకు మీరు బీడీలు, సిగరెట్లు.